ఇదిలా ఉంటే బెంగాల్లోని సందేశ్‌కలిలో మళ్లీ తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. స్థానిక మహిళలపై టీఎంసీ నేతలు అత్యాచారం చేసినట్టు ఆరోపణలొచ్చాయి. మహిళలను పరామర్శించేందుకు బీజేపీ నేతలు ప్రయత్నం చేశారు. బీజేపీ స్టేట్ చీఫ్ సుకాంత్ మజుందార్ని పోలీసులు అడ్డుకున్నారు. తోపులాటలో కింద పడ్డారు సుకాంత్ మజుందార్. కోల్కతా ఆసుపత్రికి సుకాంత్ మజుందార్ తరలించారు.
মহিলাদেরকে দেখুন কি অবস্থা করছে, শাড়ি খুলে দিয়েছে, আঙুল ভেঙে দিয়েছে।
क्या हिंदी में बोलिए, क्या हुआ आपके साथ?
मेरा साथ इन लोग बहुत गलत कर इन लोग मेरे को
బెంగాల్లోని సందేశ్‌కలిలో మళ్లీ తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. స్థానిక మహిళలపై టీఎంసీ నేతలు అత్యాచారం చేస్తున్నారని ఆరోపించిన బీజేపీ నేతల బృందం మరోసారి అక్కడికి వెళ్లడానికి ప్రయత్నించింది. అయితే పోలీసులు వాళ్ళని అడ్డుకోవడంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులకు వ్యతిరేకంగా బీజేపీ కార్యకర్తలు నినాదాలు చేశారు. పోలీసులతో తోపులాటలో బెంగాల్ బీజేపీ అధ్యక్షుడు సుకాంత్ మజుందార్ కింద పడిపోయారు. దీంతో ఆయన్ను వెంటనే స్థానిక ఆసుపత్రికి తరలించారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
తర్వాత మెరుగైన వైద్యం కోసం కోల్కతాకు తరలించారు. టీఎంసీ నేత షాజహాన్ అనుచరులు తమపై అత్యాచారం చేశారని చాలామంది ఆరోపించడం సంచలనం రేపింది. కొద్ది రోజుల క్రితం షాజహాన్ నివాసంపై ఈడీ దాడులు చేసింది. అయితే ఈడీ అధికారులపై స్థానికులు దాడి చేయడం సంచలనం రేపింది.